తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలోన ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. ఇలాంటి పాటలు వింటే హాయిగా నిద్రపోవాలని అనుకుంటాం. ఇలాంటి పాటల కోసమే సర్చ్ కూడా చేస్తాం. ఈ రోజుల్లో అంటే రణగణ ధ్వనుల వంటి స్వరాలతో, అర్థం కాని పాటలతో, ఉర్రూతలూగించే సంగీతంతో అస్తవ్యస్తంగా ఉంటున్నాయి. పాటలంటే ఒకసారి వింటే వంద సార్లు వినాలి అనిపించేలా ఉండాలి. అటువంటి పాటలకు అద్భుతమైన గాత్రం తోడైతే పాటలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఇటువంటి పాటలను అవలీలగా పాడగలిగిన గాయని గాయకుల పేరు పాట ఉన్నంత కాలం నిలిచిపోతుంది. అటువంటి గాయనిలో ఒకరు ఎస్ జానకి. జానకి పేరు వినగానే గోవుళ్ళు తెల్లనా, గోపయ్య నల్లనా, గోధూలి ఎర్రనా ఎందువలన, గోధూలి ఎర్రనా ఎందువలన అనే పాట గుర్తుకు వస్తుంది. రెండేళ్ల బాలుడు పాడితే ఎలా ఉంటుందో ఆ విధమైన స్వరంతో పాడారు. చిత్రీకరణకు అవసరమైన విధంగా పాటలు పాడటం జానకి గొప్పతనం. ఇంకా చెప్పాలంటే నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించు ఈ వేళ, నీలి మేఘాలలో అనే పాట వింటే మనసులో ఎంత దిగులున్నా సరే ఇట్టే మాయమైపోతుంది. విషాదం, ఆనందం, భక్తి, సంతోషం, ప్రేమ, కరుణ ఇలా నవరసాలను తన గొంతులో పలికించిన స్వరమూర్తి జానకి. సంవత్సరాల తరబడి పాటను శ్రోతలు గుర్తుపెట్టుకునేలా పాడగలగాలి అంటే దానికోసం ఎంతో సాధన చేసి ఉండాలి కదా. బాణీని అర్థం చేసుకొని సన్నివేశాన్ని కళ్ళ ముందు నిలుపుకొని దానికి తగ్గట్టుగా తన గొంతును సవరించుకొని పాడాలి. అప్పుడే ఆ పాటకు జీవం వస్తుంది. ఇళయరాజా వంటి సంగీత దర్శకులు జానకినే పాడాలని కోరుకునేవారంటే ఆమె ఎలాంటి గాయనినో అర్థం చేసుకోవచ్చు. నటులను అనుసరిస్తూ పాడే పాటతత్వం గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తర్వాత జానకినే. ఏ రకమైన పాటైనా పాడి మెప్పించగలరు. అన్ని భాషల్లో కలిపి ఆమె దాదాపు యాభై వేలకు పైగా పాటలు పాడారు. నాలుగు సార్లు ఉత్తమ జాతీయ గాయని పురస్కారం అందుకున్నారు. ఆమె తన జీవితంలో మొత్తం ముప్పై రెండు అవార్డులను అందుకున్నారు. మైసూరు విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ను పొందారు. గుంటూరు జిల్లా రేపల్లె దగ్గరున్న పల్లెపట్ల అనే గ్రామంలో జన్మించిన జానకి ప్రత్యేకించి సంగీతంలో శిక్షణ పొందడం కంటే పాడుతున్న వారిని చూసి అనుకరించి నేర్చుకున్నదే ఎక్కువ. అలాంటి పాటల్లో ఈ పాట కూడా ఉంటుంది. సిరిమల్లె పువ్వా సిరిమల్లి పువ్వా సిరిమల్లి పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. రాజమండ్రిలో ఉన్నప్పుడు తల్లి బలవంతం మేరకు గాడవల్లి పైడిస్వామి అనే నాదస్వర విద్వాంసుడి వద్ద సంగీతం నేర్చుకున్నారు. ఆమె గొంతు దేవుడిచ్చిన వరమని, స్వరాలు అవే పలుకుతాయని చెప్పి నేరుగా ఆయన నగుమోము గనలేని అని త్యాగరాజు కీర్తనతో జానకికి సంగీతం నేర్పించడం మొదలుపెట్టాడట. తండ్రి మరణం తర్వాత జానకి హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్లో అక్క ఇంట్లో ఉంటూ సంగీత కచేరీలు చేస్తున్న జానకి డాక్టర్ చంద్రశేఖర్ దృష్టిలో పడింది. ఈయన మిమిక్రీ ఆర్టిస్ట్. మిమిక్రీ షో ద్వారా మధ్యలో జానకి చేత పాటలు పాడించేవారు. ఆ సమయంలోనే చంద్రశేఖర్ ఏవిఎం స్టూడియోస్ వారికి లెటర్ రాయడంతో ఆమెకు ఆహ్వానం అందింది. జానకి మొదటి పాట పంతొమ్మిది వందల యాభై ఏడులో తమిళ సినిమా మిదియన్ విలియట్టు కోసం పాట పాడారు. ఆ తర్వాత తెలుగులో వచ్చిన ఎమ్మెల్యే సినిమాలో పాడే అవకాశం వచ్చింది. ఇందులో ఆమె నీ ఆశ అడియాస అనే పాటను పాడారు. ఈ పాట శ్రోతలను ఆకట్టుకుంటుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో సింగారవేలనే దేవా అనే పాటను పాడారు. నాదస్వరానికి పోటీగా ఆమె పాట ఉంటుంది. ఈ పాటే తెలుగులో నీలీల పాడదా దేవా ఈ పాటకు ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి రెండు వేల పదహారు వరకు ఆమె పాటలు పాడారు. రెండు వేల పదహారు నుంచి ఆమె పాటలు పాడడం మానేశారు. అలా సింహరాశిలో కూడా మంచి పాట ఉంది. అమ్మను గుర్తు చేసుకుంటున్నట్టు ఈ పాట ఎంతో మంది శ్రోతలను అలరించింది. అమ్మా అని పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి ఏడ్చి ఏడిపించకురా, గర్భగుడిలాంటి అమ్మ ఒడి పాము పడగైందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా అనే ఇలాంటి విషాద పాటలు కూడా ఆమె నోట వింటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. ఇవి మాత్రమేనా, డ్యూయట్ సాంగ్స్ కూడా ఎన్నో పాడారు. అలా ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో పాడిన పాటలు ఇప్పటికీ చిరస్థాయిగా మిగిలాయి. అందులోనూ మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను అనే ఈ పాట కూడా ఇప్పటికీ వింటూనే ఉంటాం. ఆమె పాటలు నేటికి వివిధ మాధ్యమాల ద్వారా మనం వింటూనే వస్తున్నాం కదా. అలా ఆమె పాటలు వింటూ ఈ రోజు కూడా పులకించిపోతుంటాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.